దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కరోజు దేవుని వాగ్దానం వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. ఎందుకంటే ఉదయమునే లేచి మనము దేవుని యొక్క వాక్యము ద్వారా ఒక రోజును మనం ప్రారంభించడం అనేది ఒక గొప్ప విషయము, ఒక మంచి విషయం. కాబట్టి మీరందరూ కూడా ఈ వాక్యాలు వినండి. మరి ఈరోజు మనతో దేవుడు ఏం వాగ్దానం ద్వారా మాట్లాడబోతున్నాడో చూద్దాం. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయం మనం తీస్తే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకుందాం. నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనము సగంలో నుంచి మనం చూస్తే, సగభాగంలో నుంచి మనం చూస్తే కనుక, యెహోవానగు నేను నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించి ఉన్నాను. ఈరోజు మనం చూస్తే దేవుడు ఏమంటున్నాడంటే కనుక, నీతి విషయంలో దేవుడు మనల్ని పిలుచుకుంటూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. మనలో ఏం కనపడాలంటే దేవునికి నీతి న్యాయం అనేవి దేవునికి కనబడుతూ కనబడినప్పుడు మాత్రమే దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, మనల్ని పిలుచుకుంటాడు. పిలుచుకొని ఏం చేస్తాడు? దేవుని యొక్క పని కొరకు నువ్వు అసలు యొక్క లోకమునకు ఎందుకు వచ్చావు, నీ యొక్క నిబంధన ఏంటి అని దేవుడు తెలియపరిచి దేవుని కొరకు మాత్రం నిన్ను వాడుకున్న వాడుగా దేవుడు ఉంటూ ఉన్నాడు. దేవుడు పిలిస్తే గనక, దేవుడు మనల్ని పిలిస్తే గనక మన జీవితంలో ఎంతో ఆశీర్వాదములతో మరి మేలులతో దేవుడు నింపుతాడు. ఏమంటున్నాడు? నిన్ను కాపాడి అంటూ ఉన్నాడు. నిన్ను కాపాడి ప్రజల కొరకు గొప్ప నిబంధనగా నిన్ను ఉంచుతూ ఉన్నాడు. మనం చూస్తే మోషే విషయంలో మోషే పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక, గొప్ప నిబంధన కలిగి ఉన్నాడు. ఏంటి ఆ నిబంధన? తన యొక్క ఇశ్రాయేలు ప్రజలను తీసుకువెళ్ళి వాగ్దానము దేశంలో వారిని చేర్చటము, వారిని ఆ యొక్క బానిస బ్రతుకులో నుంచి బయటికి రప్పించి వారిని వాగ్దానం దేశంలోకి నడిపించటం ఎంత కష్టమో చెప్పండి. మరి మోషే పెరిగిందేమో ఒక ఐగుప్తీయురాలింట్లో పెరిగాడు, కానీ నేర్చుకున్నది మాత్రము దేవుని యొక్క వాక్యం నేర్చుకున్నాడు. ఎందుకు నేర్చుకున్నాడు అలాగా? తన యొక్క తల్లి ఏం చేసింది అలాగా మోషేని పెంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఏమంటున్నాడంటే, నేను నీతి విషయంలో పిలుస్తూ ఉన్నాను అంటున్నాడు. మనం ఏ విషయంలో నీతి కలిగి ఉండాలి, ఎటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనం నీతి కలిగి కలిగి ఉండాలి అని మనం చూస్తే కనుక, ఆ ఏడవ వచనం మొదట్లో మనం చూస్తే, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహముల నుండి వెలుపు వెలుపలికి తెచ్చుటకు అంట. ఎలా ఉన్నామంటే దేనిలో మనం నమ్మకంగా నీతిగా ఉండాలంట? బంధింపబడినటువంటి చెరసాలలో ఉన్నప్పుడు, కష్టములలో, ఇబ్బందులలో, మరి బాధలలో, వ్యాధులు వ్యాధులలో మనం ఎలా ఉండాలంట? దేవుని పట్ల నీతి కలిగి ఉండాలి. అదే అంటున్నాడు, బంధకములో నుంచి నేను విడిపిస్తాను, చెరసాలలో నుంచి ఏం చేస్తాను, బయటకు తేవడం కోసము అంటూ ఉన్నాడు. బయటకు తేవడం కోసము. అలాగే చీకటి బ్రతుకు అనేటువంటి నీ బ్రతుకును దేవుడు వెలుగుగా మార్చబోతూ ఉన్నాడు. అలా వెలుగుగా మార్చబడాలంటే కనుక నువ్వు ఎలా కనపడాలి? దేవునికి నీతిగా, న్యాయంగా ఉండాలి. దేవుడి మీద సనుక్కోకుండా, గొనుక్కోకుండా, ఎన్ని శ్రమలు శ్రమలు వచ్చినా సరే అంతా కూడా నీవే నాకు ప్రభువా అని ఉండాలంట. యోసేపు విషయంలో మనం చూస్తే కనుక ఎంత గొప్ప శ్రమ పడ్డాడండి. బంధించారు, చెరసాలలో పడవేశారు, చీకటి బ్రతుకులో ఉన్నాడు యోసేపు, జైల్లో వేశారు. ఆ తర్వాత దానికి జైల్లో వేయక ముందు గొప్ప నింద యోసేపు మీద మోపారు. తన యొక్క అన్నలు తీసుకుపోయి అమ్మి వేశారు. ఇవన్నీ కూడా మనం చూస్తే కనుక ఎంత వేదన, ఎంత బాధగా ఉన్నది. అయినా సరే యోసేపు దేవుని మీద మాత్రమే నమ్మకం ఉంచాడు. ఎటువంటి తప్పు చేయకుండా నీతిగా న్యాయంగా దేవుని పట్ల నడుచుకున్నాడు. మొదటిగా ఆయన అతని ఒక ఒక యజమానుడి ఇంట యోసేపు మరి పనిచేస్తూ ఉన్నాడు. ఎలా పనిచేశాడు? నీతిగా న్యాయంగా పనిచేశాడు కదండి. ఆ నీతి న్యాయమును చూసి అట దేవుడు ఏం చేశాడు? అతన్ని, యోసేపుని బంధింపబడినటువంటి స్థితిలో నుంచి, చెరసాల్లో నుంచి, చీకటి యొక్క బ్రతుకులో నుంచి ఏం చేశాడు దేవుడు? బయటకు అతను రప్పించి గొప్ప పొజిషన్లో దేవుడు అతను ఉంచాడు. అన్య దేశంలోనే, ఏమండి, దేవుడు నమ్ముకున్న దేశం కాదు, అన్య దేశంలోనే యోసేపుని ఒక గొప్ప మంత్రిలాగా గొప్ప పదవిలో దేవుడు యోసేపు ఉంచినట్లుగా మనం చూస్తున్నాం. ఏం చేశాడు దేవుడు? ఆ తన యొక్క నీతి విషయంలో దేవుడు ఏం చేశాడు? యోసేపును పిలుచుకున్నాడు. యోసేపును పిలుచుకొని గొప్ప రాజుగా చేశాడు. ఏం చేశాడు? యోసేపుని కాపాడాడు. ప్రజల కొరకు ఒక నిబంధనగా వాడుకున్నాడంట. మనందరం ఇప్పుడు చదువుకుంటూ ఉన్నామంటే కనుక యోసేపు గురించి దేవుడు మనకి బైబిల్ గ్రంథంలో రాశాడు, నిబంధనగా చేశాడు. అలాగే అన్యజనులకు ఏం చేశాడట? వెలుగుగా చేశాడట. మనం చెప్పుకున్నాం ఇప్పుడే, అన్య దేశంలో దేవుడు ఏం చేశాడు? యోసేపుని ఆశీర్వదించాడని చెప్పు చెప్పుకుంటాం. ఏమంటున్నాడు దేవుడు? వాక్యం కూడా ఏమంటున్నది? అన్యజనులకు వెలుగుగా నిన్ను నియమించున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కూడా గొప్ప స్థాయిలో ఉంచాలని చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క పని కొరకు వాడుకోవాలని, దేవుని యొక్క నిబంధనను నీ ద్వారా మన ద్వారా దేవుడు జరిగించాలని కోరుతూ ఉన్నాడు. అయితే దానికి నువ్వు ఎన్నిక అవ్వాలంటే, దానికి నిన్ను వాడుకోవాలి దేవుడు అంటే నువ్వు అసలు ఎలా ఎలా ఉండాలంట? దేవుని పట్ల నీతిగా, న్యాయంగా ఉండాలి. పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటూ ఉంటాయో అంత దారుణంగా ఉండనివ్వండి, ఏం పర్వాలేదు. కానీ మీ యొక్క ధర్మమును, మీ నీతిని మాత్రం మీరు ఎప్పుడు కూడా విడిచిపెట్టద్దు. దేవుడి వాగ్దానం ద్వారా చెప్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి మనందరి హృదయం నాటింపు చేయనుగాక. ఆమేన్.